ఇది వచ్చేసి మనకు వచ్చేసి పల్లూస్ ఎంబ్రాయిడరీలోనే టాప్ అండ్ మోడల్ సార్ ఇది. దీని మీద మిర్రర్ వర్క్ చేసుకోవచ్చు, నెట్ మీద రన్ చేసుకోవచ్చు, నెక్స్ట్ ఫోటో ఫ్రేమ్స్ చేసుకోవచ్చు, లోగోస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు చూసింది డబల్ హెడ్.
ఓకే.
ఇది వచ్చి 24 నీడిల్స్ ఉంటుంది. నెక్స్ట్ 24 కలర్స్ రన్ అవుతుంది. ఇది వచ్చి 20 by 36 frame size ఉంటుంది.
Okay.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి embroidery business గురించి అయితే చాలామంది రీసెర్చ్ చేస్తుంటారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ బిజినెస్ చేయాలని చాలామంది గూగుల్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు రీసెర్చ్ అయితే చేస్తుంటారు. సో ఎక్కడ మిషన్ పర్చేస్ చేయాలి, సర్వీస్ ఏ విధంగా ఉంటుంది అండ్ ప్రొడక్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది చాలా రీసెర్చ్ అయితే చేస్తుంటారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా సూపర్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకు అంటే పల్లూస్ embroidery వాళ్ళు వచ్చేసి బెస్ట్ ప్రైస్లోనే బెస్ట్ క్వాలిటీ ఉండే మిషనరీస్ అనేది మీకు ఇస్తున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు 1500 డైలీ ఇన్కమ్ చూసుకున్నట్టయితే ఈ మిషన్ పైన మీకు 1500 నుండి స్టార్ట్ చేస్తే 2500 వరకు సంపాదించుకునే ఈ మిషన్తో అవకాశం ఉందండి. ఎందుకు అంటే చిన్న పల్లెటూరులో ఈ మిషన్ స్టార్ట్ చేసినా కాబట్టి ఈ మధ్య చాలా ట్రెండీ అవుతున్నది ఏంటంటే embroidery. ప్రతి ఒక్కరూ embroidery చేసుకోవాలని చూస్తుంటారు కాబట్టి మీకు బెస్ట్ తక్కువ ప్రైస్లోనే best business అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఈ బిజినెస్ కూడా మార్కెట్లో చాలా ట్రెండీ అవుతుందన్నమాట. కాబట్టి తక్కువ బడ్జెట్తోనే మీరు స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇంట్లో లేడీస్ అండ్ హౌస్ వైఫ్స్ కూడా చాలా ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. అండ్ embroidery machines కనుక పర్చేస్ చేయాలంటే తప్పకుండా మీరు పళ్ళు embroidery వారిని విజిట్ చేయండి. ఎందుకు అంటే మీకు క్వాలిటీ వైజ్ చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అండ్ సర్వీస్ విషయంలో చూసుకున్నట్టయితే ఏ చిన్న పల్లెటూరులో అయినా వీళ్ళ సర్వీస్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ embroidery machines వచ్చేసి సేల్ చేసే కంపెనీలు చాలా ఉన్నాయి మార్కెట్లో. కొన్ని Thousands of machinery brands అయితే అవైలబుల్గా ఉంటుంది.
Thousands
బట్ పళ్ళు ఎంబ్రాయిడర్స్ వాళ్ళు వచ్చేసి మీకు ఇక్కడ మీకు టెక్నికల్గా ఏ ప్రాబ్లం వచ్చినా, మిషన్లో ఏ ప్రాబ్లం వచ్చినా, సాఫ్ట్వేర్లో ఏ ప్రాబ్లం వచ్చినా సేమ్ డేనే మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తుంటారు. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే ప్రాబ్లం వస్తుందో సేమ్ డేనే వీళ్ళకు ప్రాబ్లం సాల్వ్ చేయాలి. అండ్ ఒకవేళ మిషన్ కనుక పర్చేస్ చేసినట్టయితే సేమ్ డేనే డెలివరీ అనేది ఇక్కడ ఇస్తుంటారు అనమాట. ఈ మిషన్ ద్వారా మీరు బ్లౌజెస్ చేసుకోవచ్చు, శారీస్, లెహంగా ఇవే కాకుండా మీకు ఫోటో embroidery చేసుకునే ఆప్షన్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మీకు 8 నీడిల్స్ ఉంటుంది, 12 నీడిల్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. మార్కెట్లో చాలా కంపెనీ మిషన్స్ అయితే దొరుకుతాయి. బట్ వీళ్ళలాగా రీజనబుల్ ప్రైస్లోనే అండ్ సర్వీస్ విషయంలోనైతే ఏది అయితే మీకు ముందుకు రాలేదండి. ఓన్లీ పళ్ళు ఎంబ్రాయిడర్స్ వాళ్ళు వచ్చేసి best service, best quality and best ప్రైస్లోనే machineries అనేది ఇస్తున్నారు. అండ్ మెయిన్గా చూసుకున్నట్టయితే వీళ్ళకు సౌత్ ఇండియా మొత్తంలో 10 బ్రాంచెస్ అవైలబుల్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మీకు ట్రైనింగ్ అనేది ఫ్రీగా ఇస్తుంటారనమాట. అండ్ కొంతమంది మీకు పేమెంట్ ఒకేసారి చేసుకోలేని వారికి ఈఎంఐ ఆప్షన్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. మిషన్ ఆర్డర్ చేయాలనుకున్న అదే నెంబర్కి కాల్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న సేమ్ నెంబర్కి కాల్ చేయండి. సో పల్లూస్ embroidery machines అయితే చాలా బెస్ట్ మిషన్స్ అని చెప్పొచ్చు. So thank you for watching this video. Please subscribe our channel friends.
Hi sir.
Hi sir.
So చెప్పండి సార్, ఈ మిషన్ గురించి ఏముంటుంది సార్ ఈ మిషన్?
ఇది వచ్చేసి మనకు వచ్చేసి పల్లూస్ ఎంబ్రాయిడరీలోనే టాప్ అండ్ మోడల్ సార్ ఇది. మనకు వచ్చేసి ఇది ప్రో డిస్ప్లే వస్తుంది, pro plus display.
Okay okay.
12 needles ఉంటుంది, 12 needles 12 threads ఉంటుంది. 20 by 32 frame size ఉంటుంది.
సో దీంట్లో ఓన్లీ టెక్స్ట్ అండ్ ఇమేజెస్ ఏమైనా వేసుకోవచ్చు సార్ దీంట్లో?
మనకు వచ్చి దీని మీద మిర్రర్ వర్క్ చేసుకోవచ్చు, నెట్ మీద రన్ చేసుకోవచ్చు, నెక్స్ట్ ఫోటో ఫ్రేమ్స్ చేసుకోవచ్చు, లోగోస్ చేసుకోవచ్చు.
ఓకే. ఎన్ని నీడిల్స్ ఉంటుంది సార్ ఇది?
ఇది 12 నీడిల్స్ ఉంటుంది.
ఓకే. సో ఇది వచ్చేసి 12 నీడిల్స్ మిషన్ అండి. దీంట్లో వచ్చేసి మీరు embroidery అయితే చేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్స్లో కావచ్చు, లేదా ఇంకా లోగోస్ కావచ్చు, టెక్స్ట్ అయితే మీరు దీంట్లో డిజైన్ చేసుకోవచ్చు. ఈ మిషన్ వచ్చేసి మీకు 12 నీడిల్స్తో వస్తుంది. అండ్ కలర్స్ ఎన్ని ఉంటాయన్నారు దీంట్లో?
12 colours.
12 colours ఉంటుంది. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క నీడిల్కి వచ్చేసి ఒక్కొక్క కలర్ ఉంటుంది. సో ఇది వచ్చేసి టాప్ మోడల్ అన్నది.
Top model sir.
Okay, ఇది వచ్చేసి top model machine. Further details కోసం స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఇప్పుడు చూసింది డబల్ హెడ్.
ఓకే.
ఇది వచ్చి 24 నీడిల్స్ ఉంటుంది. నెక్స్ట్ 24 కలర్స్ రన్ అవుతుంది. ఇది వచ్చి 20 by 36 frame size ఉంటుంది.
ఓకే. సో ఇప్పటి వరకు మనం చూసింది ఏంటంటే 12 నీడిల్స్తో వర్క్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకు 24 నీడిల్స్తో వర్క్ చేస్తుంది. సింగిల్ డిస్ప్లే ఉంటుంది. దీంతో మీకు 2 హెడ్స్ అయితే రన్ చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటన్న బెనిఫిట్స్ ఏముంటుంది సింగిల్ హెడ్కి డబుల్ హెడ్కి?
సింగిల్ హెడ్కి వచ్చేసి ఒకే టైం వేయలేము. ఇది వచ్చి హ్యాండ్స్ వచ్చేసి ఒకటేసారి వేసుకోవచ్చు మనం.
ఓకే. సో టైం అనేది సేవ్ అవుతుంది అంతే కదా?
టైం సేవింగ్ అనేది డబుల్ హెడ్ యూజ్ అవుతుంది.
రైట్. ఏంటంటే మీకు సింగిల్ హెడ్ అయితే ఒక్కొక్క చేయికి వచ్చేసి కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది. దీనివల్ల ఏంటంటే ఒకటే టైంలో మీరు 2 సైడ్స్ అయితే మీరు డిజైన్ చేసుకోవచ్చు. సో దీంట్లో ఆప్షన్స్ ఏమేమి ఉంటాయన్న దీంట్లో?
దీనికి ఆప్షన్స్ ఫోటో ఫ్రేమ్స్ చేసుకోవచ్చు దీని మీద, తర్వాత క్యాప్ డిజైన్స్ వేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ శారీస్ వేసుకోవచ్చు, sari designs, sari border,
Okay. Okay. So దీంట్లో మనం టెక్స్ట్ కూడా తీసుకోవచ్చు.
టెక్స్ట్ కూడా చేసుకోవచ్చు మనం. ఇక్కడ చూపిస్తుంది.
ఓకే. సో మిషన్ పర్చేస్ చేసినప్పుడు అప్డేట్స్ ఏ విధంగా ఇస్తారు సార్ మీరు?
మనది వచ్చేసి 24 అవర్స్లో డెలివరీ ఇస్తాము.
ఓకే.
24 అవర్స్లో డెలివరీ, తర్వాత 24 అవర్స్లో సర్వీస్ కూడా ఉంటుంది మనది. సేమ్ డే సర్వీస్ ఉంటుంది.
సో ఇదండి. సో పల్లూస్లో వచ్చేసి మీకు సేమ్ డే సర్వీస్ కూడా ఉంటుంది. అండ్ మిషన్ కనుక పర్చేస్ చేసినట్టే మీకు 24 అవర్స్లో మిషన్ అనేది డెలివరీ అవుతుంది.
ఫ్రీ ఇన్స్టాలేషన్,
అండ్ మీకు ఫ్రీ ఇన్స్టాలేషన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందన్నమాట.
ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం.
సో ఈ మిషన్ పర్చేస్ చేసినట్టయితే ఎవరైతే కొత్త వారు ఉంటారో వాళ్ళకు ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్ కూడా, అంటే ఈ మిషన్ ఏ విధంగా యూజ్ చేయాలి అనే దాని గురించి కూడా వెళ్ళి ట్రైనింగ్ ఇస్తుంటారు. అది కూడా ఫ్రీగానే మీరు వీళ్ళైతే ట్రైనింగ్ ఇస్తుంటారు అనమాట. సో ఈ సింగిల్ హెడ్ మిషన్ పైన మీరు ఎంబ్రాయిడరీతో పాటు టెక్స్ట్తో పాటు మీకు ఫోటో ఫ్రేమింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లోనే ఆప్షన్స్ ఉంటాయి. మొత్తం మీద ఈ మిషన్లో ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి అన్నది?
మనకు వచ్చేసి 4 ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ డిస్ప్లేలో.
ఓకే.
ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే డిజైన్స్ సేవ్ చేసుకుంటాం మనం.
ఓకే.
సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఎడిటింగ్, ఎంత తగ్గించుకోవాలి విడ్త్ హైట్ అనేది సెకండ్ ఆప్షన్.
Okay.
థర్డ్ ఆప్షన్ వచ్చి colour choosing.
Okay.
Third ఆప్షన్లో కలర్ చూసింగ్ ఇస్తాం. తర్వాత ఫోర్త్ ఆప్షన్ అనేది హోమ్ పేజ్ మనకి.
ఓకే.
ఇక్కడ మనం ఫ్రేమ్లో పెట్టుకొని రన్ చేస్తాం, ఇక్కడ దీంట్లో రన్ చేస్తాం.
ఓకే. సో ఈ మిషన్లో వచ్చేసి సొంతగా ఒక కస్టమర్ది ఉంటుంది కదా, సో కస్టమర్ది సొంత డిజైన్ దీంట్లో ఎక్స్పోర్ట్ చేయవచ్చా మనం?
చేయొచ్చు. మనం సాఫ్ట్వేర్ ఉంటుంది, డిజైనర్ నెంబర్ ఇస్తాం, మనం డిజైనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
వాళ్ళు ఆ డిజైన్ మనకి జిప్ ఫైల్గా పంపిస్తారు.
ఓకే.